Hi friends, welcome back to our channel. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అసలు subscribe అయితే చేసుకోండి. ఈరోజు మార్నింగే లేచి రెడీ అయిపోయాను. ఇంకా మా పాపకైతే స్కూల్ ఉండింది అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే తనకైతే దోశలు వేసిస్తానంటే డైలీ దోశలేనా నాకైతే వద్దు అనేసింది. అందుకనే గోధుమ రవ్వతో ఇలా ఉప్మా అయితే చేశాను. ఇలా ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. నాకైతే గోధుమ రవ్వ ఉప్మా మా పాపకు కూడా చాలా ఇష్టము. మా బావే అసలు ఎందుకు తినమంటే ఉప్మా అస్సలు తినడు. ఉప్మా అంటే చాలు ఇంకా టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా మా పాపకి నాకు అయితేనే ఉప్మా వేసేసుకుని మా పాపకి బాక్స్ అయితే కట్టేస్తున్నాను. మధ్యాహ్నం టెన్ థర్టీ లెవెన్కి అలా తింటారనమాట. ఇంకా వాళ్ళకైతే ట్వెల్వ్ థర్టీ నైన్ వన్ కల్లా స్కూల్ అయిపోద్ది. మళ్ళీ రిటర్న్ వచ్చేసేస్తారు కదా మధ్యాహ్నం లంచ్కి. అందుకనే కొంచెమే ప్యాక్ చేసి కొంచెం అయితే వేడివేడిగా పెట్టేసి ఇంకా దాని మీద కొంచెం షుగర్ వేసామంటే ఇంకా తనకైతే చాలా ఇష్టము. నాకైతే కారం వేసుకుని తినడము. ఇంకొకసారి ఇంకా నేను కూడా అలాగే షుగర్ వేసుకుని తినేసేస్తాను తప్పదు అనుకుంటే. ఇంకా తనకైతే వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంకా జడ అయితే వేస్తున్నాను. మార్నింగే నేను లేచినప్పుడే తనను కూడా లేసేసి వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంకా స్నానం అవన్నీ చేసేసి వచ్చింది. ఇంకా బాక్స్ కూడా కట్టేసిన తర్వాత తనకు కూడా టిఫిన్ పెట్టేసి జడేసిన తర్వాత ఇంకా మా బావకైతే ఇలా కొంచెం అట్లు పిండి ఉంటే దానిలో కొంచెం పచ్చిమిర్చి క్యారెట్ తురిమేసి సన్నగా ముక్కలు కోసాను అనమాట. ఉల్లిపాయలు అయితే అవి కూడా వేసుకుని మంచిగా కలుపుకుని ఇంకా పొంగనాలు అయితే వేసిచ్చాను. ఉప్మా తినమంటే తినడు, టిఫిన్ తినకుండా అయినా ఉంటాడు కానీ ఇంకా ఇంకా అందుకని తన కోసం అయితే ఇలా చేశాను. దానిలో కూడా సగం తిని సగం అయితే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. వీళ్ళు వదిలిపెట్టిన టిఫిన్ అంతా నేను తినాలన్నమాట. ఇక ఇంకా పొంగనాలు కూడా వేసేసి మా బావకైతే ఇచ్చేసాను. తనకైతే డ్యూటీ టైం అయిపోయింది, తను కూడా రెడీ అయిపోయాడు. ఇంకా రోటి పచ్చడి చేశాను అనమాట. రోటి పచ్చడి అంటే రోటి పచ్చళ్ళు ఏం చేయలేదు, మిక్సీలో చేయటమే, కానీ రోటి పచ్చడి అంటాము. ఇంకా మా బావకు పెట్టేసిన తర్వాత తినైతే వెళ్ళిపోయాడు. ఇంకా మా పాపనైతే ఇప్పుడు స్కూల్ తీసుకెళ్ళడానికి ఇంకా రెడీ అయిపోయి తనను కూడా లంచ్ బాక్స్ అవన్నీ తీసుకుని టోపీ అయి పెట్టేశాను. ఇంకా తనైతే తీసుకెళ్ళి స్కూల్లో దించేసి వచ్చేసి నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇంకా కొంచెమే కొంచెం ఉప్మా ఉంది కదా, దానిలో అయితే కొంచెం షుగర్ వేసుకుని నేనైతే తినేసాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి మా బావ చేపలు అయితే తీసుకొచ్చాడు. ఇంకా వాటిని అయితే ఫ్రిడ్జ్లోంచి తీసాను. తీసేసి నీట్గా కొంచెం ముక్కలు ముక్కలుగా చేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకుని ఇంకా చేపల కర్రీ అయితే చెయ్యాలి. చేపలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, కొంచెం అయితే అతుకుపోయినట్లున్నాయి. ఇంకా వాటిని విడివిడిగా చేసేసుకుని పక్కన అయితే పెట్టుకున్నాను. ఇంకా రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. తెచ్చినప్పుడే మా బావ అయితే నీట్గా వాష్ చేసి దానిలో ఉన్నది మొత్తం డస్ట్ అంతా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టాడు. ఇంకా అయినా కూడా మళ్ళీ వండుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు కడుక్కోవాలి కదా. ఇంకా దానికి కావాల్సిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు చేపల ముక్కలు అయితే మా అమ్మ ఎలా వండుతుందో అలాగే వండాను అనమాట. కానీ టేస్ట్ నాకు చేపల కూర అంతగా వండటం రాదు. చికెను అవి ఫ్రై చేయమంటే చాలా బాగా వస్తుంది, కానీ చేపల కూర ఏదో అలా అలా ట్రై చేస్తా కానీ అంత టేస్ట్ అనిపిదు. ఎందుకో నేను నేను చేసుకుని తినడం వల్ల ఏమో కానీ నాకు అంత టేస్ట్ రాదు అనిపించింది. కానీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలానే బాగానే ఉంటుంది. కాకపోతే నేను చేసుకోవటం వల్ల నాకు నచ్చట్లేదు అంతే. ఇంకా గిన్నెలో మొత్తం చేపల ముక్కలు వేసుకుని కొంచెం ఉప్పు కారము వేసేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకుని పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు కన్ సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇంకా అవి కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి.
ఎంత మన చేత్తోనే నిదానంగా ముళ్ళు గుచ్చుకోకుండా మంచిగా చేపలకు అన్నిటికి ఆయిలు, ఉప్పు, కారం మొత్తం పట్టేంత వరకు, మొత్తం కలిసిపోయేంత వరకు కలిపేసుకుని కాసేపు సెగకైతే పొయ్యి మీద పెట్టేసుకోవాలి. అంతలోపే నేనైతే ఇక్కడ చింతపండు కూడా నానేసుకున్నాను కదా, దానిలో నుంచి గుజ్జు అయితే తీసుకుంటున్నాను. ఇంకా చేపల్లో గెరిటి పెట్టి తిప్పుకోకుండా ఒకసారి అలా అలా పైకి ఎగరేసేసుకుని చింతపండు పులుసు కూడా వేసేసుకుని దీనిలో మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం అల్లము, చిన్నుల్లిపాయ, కొంచెం కొబ్బరి తీసుకుని మెత్తగా కాకుండా
మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా పట్టేసేసుకుని చేపల పులుసులు అయితే వేసుకోవటమే. ఇలా అప్పటికప్పుడే మంచిగా ఫ్రెష్గా పట్టుకుని వేసుకున్నామంటే చేపల కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మసాలా పట్టుకున్న తర్వాత చేపల కూరలు అయితే వేసేసుకున్నాను. కొన్ని వాటర్ కావాలంటే మీకు కొంచెం లూజ్ క్వాంటిటీలో పులుసు కావాలంటే కొన్ని వాటర్ కలుపుకోండి, లేదు కొంచెం తిక్కుగా కలుపుకోవాలంటే మనం పోసుకున్న చింతపండు వాటరే సరిపోతాయి అన్నమాట. మసాలా వేసిన తర్వాత కూడా గెరిటి పెట్టి తిప్పుకోకుండా ఇలా గిన్నె పట్టుకుని కాసేపు తిప్పేసేసుకోవటమే. మా బావ మధ్యాహ్నం కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళాడంట. ఇంకా బజ్జీ మిరగాయలు ఉంటే బజ్జీ మిరగాయలు, కొన్ని కీరా, మా పాప అయితే డైలీ కీరా అయితే తింటది. ఇంకా మనతో పని లేదు కదా తీసుకొచ్చి పెట్టామంటే తనే కోసుకుని తింటది కాబట్టి ఇంకా అవి కూడా ఒక కిలో, కొన్ని గ్రేప్స్, ఇంకా మెంతికూర కూడా తీసుకొచ్చాడు అనమాట. మా పాపకి, మా బావకి, నాకు మెంతికూర ఫ్రై అంటే చాలా ఇష్టము. ఇంకా ఆ మెంతికూర కూడా అన్నం అవన్నీ అయిపోయిన తర్వాత కోయాలి. ఇంకా మా పాప కోసం చేపలు ఫ్రై చేద్దామని చెప్పి రెండు చేపలు అయితే తీశాను. దానికి కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం మసాలా వేసేసి ఇంకా చేపలకైతే బాగా మ్యాగ్నేట్ చేసేసి పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడైతే తన స్కూల్ టైం కూడా అయిపోతుంది కదా, తనను కూడా తీసుకురావాలి. అంతలోపే చేపల కూర కూడా అయిపోయింది. ఇంకా పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఇంకా దింపేసుకోవటమే. ఇంకా థిక్ గ్రేవీగా అయిపోయింది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా మా బావ అయితే ఎవరికో తీసుకెళ్తానంటే కొంచెం బాక్స్లో అయితే పెట్టేసేస్తున్నాను. ఇంకా థిక్ గ్రేవీగా రెడ్ కలర్లో ఎలా అయిందో చూసారా. ఇంకా మా పాపను తీసుకొచ్చే ముందలే కొన్ని గ్రేప్స్ అయితే మంచిగా ఒలిచేసేసుకుని ఉప్పు నీళ్ళు అయితే నానపెట్టాము. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఫిష్ ఫ్రై చేయలేదని ఎలా ఎరుస్తుందో చూడండి. ఇంక ఇప్పుడు తన కోసం అయితే ఫిష్ ఫ్రై అయితే చేసేయాలి. ఇంకా తను రెడీ అయ్యి వచ్చేటప్పటికి మంచిగా వేడివేడిగా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే చేయకుండానే వెళ్ళి తీసుకొచ్చేసాను. ఫిష్ ఫ్రై చేసేసిన తర్వాత ఇంక ఇలా ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా ఫ్రై చేసేసుకోవడమే. ఎక్కువసేపు ఏం ఫ్రై చేయను. ఇంకా తనకైతే చేపల ఫ్రై అంటే చాలా ఇష్టము. పద్దాకడే ఎక్కడ తీసుకొచ్చి ఈ ముళ్ళు తీసుకొచ్చి పెట్టేటప్పటికే చాలా టైం అయిపోద్ది. అందుకని ఎక్కువ చేత చేపలు అయితే తీసుకొచ్చుకోవట్లేదు. ఇంకా చేపలు అయితే మా బావ కాసేపు పెట్టాడు. ఇంకా తర్వాత తనకు డ్యూటీ టైం అయిపోతుందని తనైతే అన్నం తినమనేసి ఇంకా నేనైతే పెడుతున్నాను. ఇంకా టీవీ చూసుకుంటూ మంచిగా తింటున్నారు. ఇంకా మా పాప చేపల కూర అయితే అలవాటు చేయాలి కదా తినడము, అందుకనే పొట్ట ముక్కలు వేసి అయితే తనైతే తినమంటున్నాను. ఈ మధ్య పర్వాలేదు తింటుంది. ఇంకా తినేసి అయిపోయిన తర్వాత మెంతికూర అయితే మంచిగా నీట్గా ఒలుచుకుంటున్నాను. ఇదైతే చాలా టైం పట్టేస్తుంది. ఇంక ఈరోజు ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుందేమో. ఇంకా నీట్గా కూర్చుని నేనైతే ఒలుచుకుంటున్నాను. మా బావకైతే టైం అయిపోయింది, తను అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మా పాపను కూడా కొంచెంసేపు వర్క్ రాయమని చెప్పి వర్క్ అయితే ఒక పక్కన
రాపిస్తున్నాను. బోర్డు మీద వర్క్ రాస్తా ఉంది. నేనైతే ఇది ఒలుచుకుంటున్నాను. ఇది ఒలుచుకున్న తర్వాత ఇంకా చాలా చెత్త అయితే వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇది కొంచెమే ఆకు అవుతుంది.
కూర వండేటప్పటికి కొంచెమే అనిపిస్తుంది. ఇది ఒలిచి మొత్తం నీట్గా చేసేటప్పటికి ఇల్లంతా ఈ తుక్కే ఉంటుంది. ఇంకా డస్ట్బిన్ మొత్తం ఈ తుక్కుతోనే నిండిపోయింది. ఆకుకూర చూడండి ఎంత వచ్చిందో. ఈ కూ ఆకు ఎంత ఉన్నా కూడా వండేటప్పటికి ఇంకా కొంచెమే అయిపోతుంది. ఒక పూటకు కూడా వచ్చిద్దో రాదో అన్నట్టుగా ఉంటుంది. ఇంకా మా పాప అయితే ఇక్కడ సండే మండేలు నేర్చుకుంటుంది. ఇంక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మా పాప కోసం అయితే ఈవినింగ్ స్నాక్స్లోకి ఇలా ప్యాన్ కేక్స్ అయితే చేస్తున్నాను. ఈ బ్యాటర్ ఎలా చేసుకున్నానంటే ఒక కప్పు ఓట్స్, ఒక కప్పు మిల్క్, ఒక రెండు ఎగ్స్, కొంచెం పంచదార, ఒక రెండు బనానా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఇంకాసేపు పక్కన పెట్టేసి ఇలా ప్యాన్ కేక్స్ అయితే వేసేసుకోవటమే. కొంచెం గీతో కూడా కాల్చుకోండి. ఇంకా నార్మల్గా ప్యాన్ కేక్స్ అయితే ఇలా కాల్చుకుంటేనే బాగుంటాయి కదా. ఇంకా పైన హనీ వేసేసి మా పాపకైతే ఈవినింగ్ స్నాక్స్లోకి ఇచ్చేసాను. ఫస్ట్ టైం ట్రై చేసిన టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. ఇంకా ఫస్ట్ టైం మా వీడియోస్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అసలు subscribe చేసుకోవటం మర్చిపోకండి. Bye bye.